ప్రధాని నరేంద్ర మోడీ ఒక విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. వాస్తవానికి బీజేపీ పార్టీ గత 10 ఏళ్లలో చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు వివరించి కొత్తగా మేనిఫెస్టోలో తాము ఏం చేయదలుచుకున్నారో చెప్పాల్సినటువంటి నరేంద్ర మోడీ తమ మేనిఫెస్టో గురించి, గత 10 ఏళ్ల పాలన గురించి ఏమీ మాట్లాడకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో లేనటువంటి విషయాల మీద వ్యాఖ్యానించడం అనేది మనం చూస్తున్నాం. ఈ సందర్భంగా మోడీకైనా మనం జ్ఞాపకం చేయాల్సి ఉంది, 2014లో వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో ఏం చెప్పారు అనే విషయం. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి వాళ్ళు 3 హామీలు ఈ 10 ఏళ్లలో ఇచ్చారు. ఒకటి, swaminathan commission సిఫారసు ప్రకారం ఒక చట్టబద్ధతతో కనీస మద్దతు ధరలు ప్రకటిస్తాము అనేది అమలు చేస్తామని. కానీ 10 ఏళ్లు గడిచిన తర్వాత కూడా swaminathan commission సిఫారసుని వాళ్ళు అమలు చేయలేదు. స్వామినాథన్ గారి కమిషన్ సిఫారసు ఏమిటంటే సమగ్ర ఉత్పత్తి ఖర్చుల్ని లెక్కవేసి కుటుంబ సభ్యుల శ్రమని కూడా కలిపి దానికి 50% అదనంగా ధర నిర్ణయించాలి అనేటువంటిది swaminathan commission సిఫారసు. ఇదే విషయాన్ని 2014లో బీజేపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మోడీ కూడా అనేక బహిరంగ సభల్లో చెప్పాడు. కానీ అది అమలు చేయకపోగా 2018లో సుప్రీంకోర్టు ముందు కేంద్ర ప్రభుత్వం తరపున ఒక అఫిడవిట్ వేశారు. ఆ అఫిడవిట్ లో వాళ్ళు స్పష్టంగా swaminathan commission సిఫారసులను తాము అమలు చేయలేమనేది కూడా చెప్పారు. 2020 నుంచి రైతు ఉద్యమం ప్రధానంగా దేశం ఢిల్లీ కేంద్రంగా జరిగినటువంటి రైతు ఉద్యమం 3 చట్టాలను వెనక్కి తీసుకోవడంతో పాటు swaminathan commission సిఫారసు ప్రకారం ధరలు నిర్ణయించాలి అనేటువంటిది, నిర్ణయించినటువంటి ధరలకు చట్టబద్ధత కల్పించాలి అనేటువంటిది అడుగుతూ వచ్చింది. కానీ గత 10 ఏళ్ల మోడీ పాలనలో ఈ విషయం మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కేవలం ఒక తప్పుడు పద్ధతుల్లో అన్ని ఖర్చుల్ని లెక్కవేయకుండా మద్దతు ధరలను ప్రకటిస్తా ఉన్నారు. కేవలం బియ్యం, గోధుమలు లాంటి కొన్ని పంటలను కొనడం తప్ప మిగతా పంటలకు అసలు ఆ మద్దతు ధరలు అందేటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకని మోడీకి మనం జ్ఞాపకం చేయవలసింది ఏంటంటే 2014లో నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రకారం swaminathan commission సిఫారసుని నువ్వు అమలు చేయలేదు. నువ్వు రైతుల్ని దేశవ్యాప్తంగా మోసం చేశావు. దీనివల్ల తెలంగాణలో ప్రతి రైతు ఈ హామీ అమలు కాకపోవడం వల్ల ఎకరానికి 15,000 రూపాయలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత 10 ఏళ్లలో మొత్తంగా తెలంగాణ రైతులు 2 లక్షల కోట్ల రూపాయలని నష్టపోయారు మోడీ హామీ అమలు కాకపోవడం వల్ల. ఈ విషయాన్ని మనం మోడీకి గుర్తు చేయాల్సి ఉంది. మోడీ హామీలని అమలు చేయరు అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సి ఉంది. రెండవ మాట, రైతుల కుటుంబాల ఆదాయాల్ని రెట్టింపు చేస్తామనేటువంటిది ఆయన రెండో హామీ. ఈ హామీ కూడా అమలు కాలేదు. 2017లో రైతు కుటుంబాల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామనేటువంటి హామీ కూడా మోడీ ప్రభుత్వం ఇచ్చింది. 2022 నాటికి రైతు కుటుంబాల ఆదాయం రెట్టింపు అవుతుంది అనేటువంటి మాట చెప్పింది. కానీ 2022 పూర్తయి మళ్లీ 2 ఏళ్లు కూడా గడిచింది. కానీ రైతుల ఆదాయాలు రెట్టింపు అయ్యాయా అనేటువంటి మాట స్పష్టంగా ఎక్కడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు ఇప్పటి వరకు. కానీ 2018-19లో ఆ తర్వాత NSSO ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా రైతు కుటుంబాల యొక్క ఆదాయం కేవలం నెలకు 10,000 రూపాయలు మాత్రమే. తెలంగాణ రైతుల ఆదాయం కేవలం 9,500 రూపాయలు మాత్రం. అంటే రైతు కుటుంబాల ఆదాయం మోడీ హామీ ఇచ్చినట్టుగా గణనీయంగా పెరగలేదు, రెట్టింపు అసలు కాలేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పైగా మోడీ ప్రభుత్వ కాలంలో రైతు కుటుంబాలన్నీ అప్పుల ఊబిలో కూరుకుపోయినాయి అనేటువంటి విషయం కూడా ఎన్ఎస్ఎస్ఓ నివేదిక ద్వారా బయటపడింది. తెలంగాణలో 92% రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయారన్నది ఎన్ఎస్ఎస్ఓ నివేదిక చెప్పింది. కనీసం 1,50,000 రూపాయలు సగటు అప్పుగా ఈ కుటుంబాలకు ఉంది అనేటువంటిది కూడా ఆ నివేదిక చెప్పింది. అంటే మోడీ ప్రభుత్వ కాలంలో రైతుల ఆదాయం రెట్టింపు కాకపోగా మొత్తం రైతు కుటుంబాలన్నీ అప్పుల ఊబిలో కూరుకుపోయాయి అనేటువంటిది స్పష్టంగా తెలుస్తున్నది. అందుకని తానిచ్చినటువంటి రెండో హామీ కూడా రైతు కుటుంబాల ఆదాయం రెట్టింపు చేస్తాననేటువంటిది కూడా అమలు కాలేదు. అందుకే ఈసారి మోడీ ప్రభుత్వాన్ని రైతాంగం తిరస్కరించాల్సినటువంటి అవసరం ఉంది. మూడవది, రైతులు పంటలు నష్టపోయినప్పుడు అమలు చేయాల్సినటువంటి పంటల బీమా పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రీమియం సబ్సిడీ చెల్లించేవి. ఆ ప్రీమియం సబ్సిడీని మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపున చెల్లించాల్సిన 50% సబ్సిడీని కేవలం 30% తగ్గించుకుంది. మిగతా ప్రీమియంని రైతులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కట్టాలనేటువంటి మాట చెప్పింది. అంటే ఇది ఒక రకంగా నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవడానికి బదులు రైతులు నష్టపోతున్న దాన్ని గాలికి వదిలేసి వాళ్ళు నష్టాలని కేంద్ర ప్రభుత్వం చూసినటువంటి పరిస్థితి మనం ఉంది. అందుకని రైతాంగం చుట్టూ ఉండేటువంటి అనేక విషయాలలో మోడీ ప్రభుత్వం గత 10 ఏళ్లలో అన్యాయం చేసింది, మోసం చేసింది, హామీలను అమలు చేయలేదు, రైతు కుటుంబాలని అప్పుల పాలు చేసింది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇదే సమయంలో ఈసారి కాంగ్రెస్ పార్టీ తన న్యాయ పత్రంలో రైతు కుటుంబాలకి ఆదాయం పెరిగే విధంగా రైతులు పండించే పంటలకి swaminathan commission సిఫారసు ప్రకారం ధరలు ప్రకటిస్తామని, ఆ ధరలకు చట్టబద్ధత కల్పిస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. ఇది ఖచ్చితంగా స్వాగతించాల్సినటువంటి హామీ అనేటువంటిది మేము అభిప్రాయపడుతున్నాం. అందుకని మోడీ చేసిన మోసాన్ని అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఈసారి ఇచ్చినటువంటి హామీని కూడా అర్థం చేసుకోవాలి. రైతాంగం పక్షాన ఏ పార్టీ నిలబడి హామీని స్పష్టంగా ఇచ్చిందో ఆ పార్టీల వైపు, ఆ కూటమి వైపు మనం నిలబడాల్సి ఉంది.